బ్రిటిష్ కాలం నుంచి బారువా బీచ్కు ప్రత్యేకత ఉంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆధ్వర్యంలో సోంపేట మండలం బారువా తీరంలో beatch fesitival నిర్వహించడంతో ఆ ప్రాంతం మండుటెండలో కూడా కోలాహలంగా మారింది. ఆ తీరమంతా సందడి నెలకొంది. ఈ సందర్భంగా బారువా బీచ్ను అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా బారువా బీచ్ను మినీ గోవాగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. సముద్రపు లోతు, తీర ప్రాంత సరళత పర్యాటక క్రీడలకు అనువుగా ఉన్నాయన్నారు. Scuba diving, paramotor flying, water sports వంటి కార్యక్రమాలకు ఇది గొప్ప కేంద్రంగా మారుతుందంటూ ఎమ్మెల్యే అశోక్తో కలిసి ఆ తీరంలో తొలిసారిగా పాక్షికాలు చేసి సందడి చేశారు. తీర ప్రాంత సౌందర్యం, మౌలిక సదుపాయాలపై నిపుణుల పరిశోధనలు జరుగుతున్నాయన్నారు. ప్రజలు కోరినట్లుగా సముద్ర తీర ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు.
ఎప్పుడు మీరు నీటిలో పడిపోతే ఇవన్నీ టై చేసి ఉంటాయి, జస్ట్ ఇలా హోల్డ్ చేసుకొని ఇలా ఉండాలి. అప్పుడు లైఫ్ గార్డ్ వచ్చి మీకు బయట తీసుకొస్తుంది. ఓకేనా? అండ్ యా, ఇప్పుడు ఈ లై లైఫ్ జాకెట్ ఒకటి ఫ్లోటింగ్ డివైస్ డిఫరెంట్ సైజెస్లో వస్తుంది. ఇది పర్సనల్ ఫ్లోటింగ్ డివైస్ అంటారు. ఓకే, ఇది చిన్నోళ్ళకి చిన్న సైజ్ ఉంటుంది, పెద్దలకి పెద్ద సైజ్, అది వెయిట్ ప్రకారంగా ఇంకా ఉంటుంది. సో ఆ ఆ సైజ్ చూస్ చేసుకొని మీరు అందరూ లైఫ్ జాకెట్ వేసుకొని కయాక్ తీసుకొని వెళ్ళాలి. Okay, got it? Any doubts, any question?
అందరూ బాగున్నారా? కింద ఇచ్చారు అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్లో తీసేయండి, మీరు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారంటే మీరందరూ ఇక్కడ ఛాంపియన్షిప్కి వచ్చినాయి. మీ మైండ్లో థాట్లో తీసి మీరు అందరూ స్విమ్మింగ్ తెలుసా తెలియదు అదే మ్యాటర్ కాదు, ఇక్కడ అందరూ పార్టిసిపేట్ చేస్తారు. అర్థమైందా? మీ సేఫ్టీ ఫస్ట్. మీ ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది, ఎండింగ్ పాయింట్ ఉంటుంది, దాని మీద ఎక్కువ ఫోకస్ ఉండాలి. మీరు మీ సేఫ్టీ గురించిన ఇక్కడ టీం ఉంది. ఏం ప్రాబ్లం మీద ఎప్పుడు మీకు క్రాంప్ వచ్చినా, ఎప్పుడు ఏది ప్రాబ్లం వచ్చినా సైన్ ఇస్తారు, మేము మీ దగ్గర ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాం. అర్థమైందా?
అండి రెస్క్యూ టీమ్. ఈ రెస్క్యూ టీమ్ మీ ఒక జీవితం కాపాడడానికి రెస్క్యూ టీమ్. ఇక్కడ ఎంతమంది లైఫ్ గార్డ్స్ ఉన్నారు? మీరు ఈ త్రీ డేస్ ఎక్కడే ఉంటారు కదా అందరూ? Two days life guard permission లేకుండా మీరు ఎవరు లోపలికి వెళ్ళకూడదు. తెల్లవారు కానీ సాయంత్రం మీ పార్టిసిపేట్ చేసినారంటే ఆ టైమింగ్ అప్పుడే మీరు స్విమ్మింగ్ చేయాలి. అర్థమైందా?
Okay guys, I'm just going to quickly show you how to do rescue without equipment. Everyone don't have equipment, right? So I'll show you, come here. Okay, shout, ask for help.
రెండు.
In, in Telugu, in Telugu.
కాపాడండి, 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 కాపాడండి.
It's like he's doing a dance. No, real, real acting I want.
మే మూడో తారీఖు, నాలుగో తారీఖు బారువా బీచ్లో బీచ్ ఫెస్టివల్ని అధికారికంగా మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేనంత విధంగా పెద్ద ఎత్తున చేయాలి అని చెప్పి తలపెట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమ్మిళిత అభివృద్ధి గురించి అన్ని రంగాల్లో కూడా ముందుండాలనే ఉద్దేశంతో టూరిజంని డెవలప్ చేయాలి, ముఖ్యంగా వెనకబడినటువంటి ఈ నియోజకవర్గంలో టూరిజం డెవలప్ చేయాలన్న ఒక సత్సంకల్పంతో మరి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నా అభ్యర్థన ఏంటి అని అంటే, మనం చేస్తున్నటువంటి ఈ చిరు ప్రయత్నంలో ఎంతోమంది అధికారులు, ఈరోజు బలరాం నాయుడు గారు లాంటి వాళ్ళు చాలామంది బయట నుంచి వచ్చి అనేక రకమైనటువంటి కయాకింగ్ కాంపిటీషన్ కావచ్చు, లేకపోతే జెట్ స్కీయింగ్ కావచ్చు, ఇతరత్ర అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చిన్నపిల్లలకి ఆట విడుపుగా ఉండడం కోసం ఇక్కడ కొన్ని కార్యక్రమాలు, అలాగే ఇక్కడ హట్స్ కూడా పెట్టి ఈ బీచ్ని డెవలప్ చేయాలి అని చెప్పి ఒక చిరు ప్రయత్నం మొదలుపెట్టాం. మరి మా ప్రయత్నంలో మీ అందరూ